Welcome to Nt9 news. నేను మీ నరసింహులు లింగగాల ఫ్రమ్ మామూలు. ప్రజల ప్రస్తుతం మనం భూతూరు మున్సిపాలిటీ అమిస్తాపూర్ 8వ వార్డుకు సంబంధించి తైసిమా ఫరూక్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమం మీరు చూస్తున్నారు. మిషన్లను గురించి వీళ్ళకు నేర్పించడానికి ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు ఫరూక్. అయితే గతంలో కూడా మార్చి 29 వీళ్ళ మ్యారేజ్ డే రోజు, ఆయన బర్త్డే రోజు కూడా ఈ ఒక మంచి ఒక కార్యక్రమాన్ని అయితే చేపట్టిండు. 8వ వార్డు తైసిమా ఫరూక్ గారు మీరు ఉన్నారు. ప్రస్తుతం వీళ్ళ దగ్గర మిషన్లు, కొత్త మిషన్లు చూస్తున్నారు. దాదాపు ఒక 50 మెంబర్స్ అయితే ఇక్కడ నేర్చుకుంటున్నారు. మేడం కూడా, ట్రైనర్ కూడా, మేడం కూడా ఇక్కడనే ఉన్నారు. మీరు చూస్తున్నారు. ప్రజెంట్ గా ఈ మిషన్లకు సంబంధించి ఒక మిషన్ కి దాదాపుగా 5,000 అయితే 25,000 వీళ్ళు పెట్టుకున్నారు. 25,000 మాత్రం ఈ ఫరూక్ వాళ్ళు భరించడం జరుగుతుంది. ప్రస్తుతం వీళ్ళ దగ్గర అడుగుదాం ఎట్లా కండక్ట్ చేస్తున్నారు ఈ కార్యక్రమాన్ని అని. అన్న నమస్తే, చెప్పండి. ఇప్పుడు ప్రస్తుతానికి మీరు చేస్తున్న ఈ కార్యక్రమానికి ఫండ్స్ ఎట్లా మీరు కలెక్ట్ చేస్తున్నారు?
నమస్తే అండి. ఫండ్స్ అనేది ఎలాంటి ఎక్కడిది మనం డోనర్స్ దగ్గర పోలేదు ఇంతవరకు. సొంతంగా కష్టార్జితంతో ఒక ఏం అనుకున్నాం. గతంలో 2020లో మేము ఎలక్షన్లో నిలబడినప్పుడు ఏదో ఒకటి నా ఊరు గ్రామానికి ఏదో ఒకటి చేయాలనే ఆలోచన, ఒక సంకల్పంతో ఈ యొక్క ప్రణాళిక తీసుకోవడం జరిగింది. ఇదే సంవత్సరం 2024న మార్చి 29 ఆ రోజు మా పెళ్లి రోజు, అదేవిధంగా నా బర్త్డే సందర్భంగా మిషన్ల సెంటర్ పెట్టాలనే ఆలోచన మా మహిళలు కొంతమంది మా ఆడపిల్లలు నన్ను అడిగితే, అన్న ఇలా మిషన్ సెంటర్ పెట్టండి అని చెప్తే అదే రోజు నేను మిషన్ సెంటర్ పెట్టడం జరిగింది. ఒక 3 మంత్స్ ఫస్ట్ బ్యాచ్ అయిపోయింది. వాళ్ళకు ఆల్మోస్ట్ మేడం ద్వారా సర్టిఫికేట్స్ ఇచ్చాము. తర్వాత ఇది రెండో బ్యాచ్. అన్న మాకు ఇబ్బంది అవుతుంది, మనం వేరే వార్డులో కూడా 5వ వార్డు 6వ వార్డు అక్కడ నుంచి దూరం ఉంది కదా, అక్కడ పుకట్ నగర్ రావాలంటే ఇబ్బంది అవుతుంది, మాకు ఒక సెంటర్ పాయింట్ చూసి ఇక్కడ పెట్టండి అంటే మళ్ళీ రెండో విడతగా ఇక్కడ ఒక 30 నుంచి 40 మంది ఇక్కడ నేర్చుకుంటున్నారు. ఈ యాదవ సంఘం వాళ్ళ దగ్గర మాట్లాడి రెంట్ పర్పస్ మీద ఇక్కడ రెండో విడత సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది.
అయితే నేను కూడా గతంలో మీరు చేసే కార్యక్రమాలు కూడా ప్రజలకు బాగా దగ్గరగా ఉన్నాయి. నేను కూడా కొంతమంది మా మీడియా కూడా చెప్పడం జరిగింది. అంటే ఎందుకు ఇట్లా ఆలోచన? అంటే ఫ్యూచర్లో కూడా మీరు కంటెస్ట్ చేసే ఆలోచన ఉందా రాజకీయంలో, లేదంటే చేసినా చేయకుండా ప్రజల్లో నిలిచిపోవాలనే ఆలోచన ఎట్లా మీకు ఐడియా ఎట్లా వచ్చిందనమాట?
అంటే చిన్నప్పటి నుంచి నేను గ్రామంలో పెరిగి ఇక్కడనే మనం బిజినెస్ ఇక్కడనే చేసుకున్నాం కాబట్టి గ్రామాల్లో ప్రతి ఒక్కరు నన్ను గుర్తు పెడతారు. ప్రతి చిన్న విషయానికి ఫరూక్ ఫరూక్ అని నాకు బాగా ప్రజల ఆదరణ ఉంది. బిజినెస్ ఊర్లోనే చేస్తాం కాబట్టి మనం బతికేది మన ఊరు పైన కాబట్టి ఊరికి ఏదో ఒకటి చేయాలని ఆలోచన అంతే. వేరేది రేపు భవిష్యత్తులో దానికి నిలబడాలి దీనికి నిలబడాలి అనేది ఆలోచన కాదు. దేవుడు ఏ అవకాశం ఇచ్చినా దానికి నేను తీసుకుంటా.
ఈ కుట్టు మిషన్ల తర్వాత ఇంకా మళ్ళీ ఏమన్నా బ్యూటీషియన్ కానీ ఇంకా ఫర్దర్గా ఏమన్నా ఆలోచన మీకుందా పెట్టాలని?
ఆల్మోస్ట్ ఈ రెండో విడత 3 మంత్స్ అనుకున్నాం, 4 మంత్స్ 4 నెలలు అయిపోయింది రెండో విడత కూడా. అందుకే 25 మిషన్లు ఇప్పుడు ఎవరైతే నేర్చుకుంటున్నారో అమ్మాయిలు, 25 మిషన్లకు 50% అమౌంట్ అంటే ఒక మిషన్ 2000 ఒక మిషన్ 5,100 రూపాయలు అయితే అందుట్లో ఇక్కడ నేర్చుకున్న ఇప్పుడైతే ఎవరైతే ఉన్నారో అమ్మాయిలు అందరూ మహిళలు వాళ్ళు 2,500 రూపాయలు వాళ్ళు 50,500 రూపాయలు వాళ్ళు 50% వేస్తే 2,500 రూపాయలు నేను 50% వేసి మోర్ దెన్ దీనికి మొత్తం వచ్చేసరికి మీకు ట్రాన్స్పోర్ట్ విత్ ట్రాన్స్పోర్ట్ 1,26,000 అయితే అందులో 50% నేర్చుకున్న వాళ్ళు 50% నేను సొంతంగా నా కష్టార్జితంతో ఎక్కడ ఎవరి దగ్గర డోనర్ల దగ్గర కానీ లేకుంటే ఫలానా వ్యక్తుల దగ్గర పోయి నేను ఇది సెంటర్ పెట్టినా నాకు ఇట్లా హెల్ప్ చేయండి అని కాదు. పెళ్లిళ్ళ సీజన్ వచ్చింటే దేవుని దయ వల్ల ఈ నెలలో మంచి పెళ్లిళ్ళు చేసుకున్నాం. ఊర్లో 4 రూపాయలు సంపాదించిన అందుట్లో వచ్చే రూపాయలు లెక్కించి సగం నా ఇంటికి పెట్టి సగం ఈ దాంట్లో మిషన్ తీసుకొచ్చిన. అదేవిధంగా మరి గత నెలలో 15వ తారీఖు మిషన్ సెంటర్ అయిపోవడం జరిగింది. 15వ తారీఖు నుంచి ఇక్కడ ఉన్న మహిళలు మా ఆడపడుచులు ఒక విన్నపాన్ని నా దగ్గర తీసుకురావడం జరిగింది. అన్న మిషన్ సెంటర్ అయితే అయిపోయింది, మాకు ఇంకో సెంటర్ ఓపెన్ చేయాలి, అది బ్యూటిషియన్ సెంటర్ ఓపెన్ చేస్తే బ్యూటిషియన్ కూడా నేర్చుకుంటాం అన్న, మేము మాకు ఎక్కువ సహాయం చేయండి, ఖచ్చితంగా మీరు బ్యూటిషియన్ పెడితే మేము నేర్చుకొని ఫర్దర్గా మేము బ్యూటీ సెంటర్ లాగా మనం ఓపెన్ చేసుకొని రోజు ఉపాధి కల్పించుకునే వాళ్ళం అవుతాము అన్న, అది పెట్టండి అని మేడం చాలా మంది చెప్పడంతో మహబూబ్ నగర్ నుంచి ఎలాగైతే మన మిషన్ సెంటర్కి ఒక మేడాన్ని అలాట్ చేసినామో ఇక్కడ, అదే విధంగా ఇక్కడ మేడం బ్యూటిషియన్ మేడం మీ పేరండి?
కాయినాత్ బేగం.
కాయినాత్ బేగం గారు బ్యూటిషియన్ మేడం, వీరి కూడా మంత్లీ 10,000 రూపీస్ పెట్టి డైలీ వస్తున్నారు. వారు కూడా బ్యూటిషియన్ మిషన్ సెంటర్ క్లోజ్ అయిపోయింది. మళ్ళీ ఒక 15 రోజుల నుంచి బ్యూటిషియన్ రెగ్యులర్ గా నడుస్తుంది. అమ్మాయిలు బాగా ఆసక్తి చూపించి మంచి పర్ఫెక్ట్ గా బ్యూటిషియన్ కూడా నేర్చుకుంటున్నారు. ఈ కోర్సు కూడా వచ్చేసరికి 2 నెలలు ఉంటుంది, పర్ఫెక్ట్ గా నేర్చుకుంటున్నారు. ఆల్మోస్ట్ నా సతీమణి గారు 8వ వార్డు కౌన్సిలర్ తైసిన్ ఫాతిమా గారు, వీరు కూడా ఇక్కడ 15 రోజుల నుంచి రెగ్యులర్ గా వస్తున్నారు. వారు ఇప్పుడు నేర్చుకునే స్థాయి నుంచి ఒకరికి బ్యూటీ పార్లర్ చేసే వరకు వారు మంచి పర్ఫెక్ట్ గా నేర్చుకున్నారు తైసిన్ ఫాతిమా నా మిస్సెస్. అదేవిధంగా చాలా మంది కూడా మహిళలు చాలా పర్ఫెక్ట్ గా నేర్చుకున్నారు. ఈ బ్యూటిషియన్ దాదాపు ఒక 2 మంత్స్ జరుగుతుంది. దీని తర్వాత మరి ఏమైనా ఆలోచన మా మహిళలు ఏమైనా కోరిక ఉంటే దానిపైన కూడా ఆసక్తి చూపడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
మంచిగా ఉందా లేదా? ఎట్లా?
చాలా మంచిగా ఉందన్న. అన్నకు thanks, చాలా thanks. మేడంకి కూడా thanks నేర్పించినందుకు. మాకు 3 నెలలు అని చెప్పి కూడా 4 నెలలు నేర్పించినందుకు కూడా మేడంకి కూడా చాలా మంచి.
అంటే మిషన్ నేర్పించేటప్పుడు మీకు అంటే పని విధానం ఉంటుంది. ఒక ట్రైనర్ ఇప్పుడు ఈమె తర్వాత కూడా ఇంకా మంచి ట్రైనర్ కూడా ఉండొచ్చు. ఈమె పని నేర్పించేటప్పుడు ఎట్లా అనిపిస్తుంది అంటే ఆమె చెప్పే విధానం కానీ అంటే ఇప్పుడు
చాలా క్లారిటీగా
క్లారిటీ అంటే నేను ఏమంటున్నా అంటే మిషన్ లో ఉండే మెలకువలు తొందరగా నేర్పించడానికి ఒక 10 రోజులు కొంతమంది నేర్పిస్తారు, నెల రోజులు కూడా కొంతమంది నేర్పిస్తారు. అట్లా ఏమన్నా మంచిగా ఉందా?
మంచిగానే నేర్పించింది. వచ్చే వాళ్ళు కొంచెం స్పీడ్ గా నేర్చుకున్నా, రాని వాళ్ళు కూడా ఇంకా మంచిగా ఆమె వాళ్ళకు ఎట్లా ఈ మనిషికి ఎట్లా కొలతలు చూపియాలి, ఎట్లా చెప్పాలనే విధానం కూడా ఆంటీ వాళ్ళ వాళ్ళ గుణం తెలుసుకొని కూడా ఆమె మంచిగా నేర్పించింది ఆమె.
ఓకే ఓకే, చెప్పండి, మీరు చెప్పండి, ఒక్క మాట చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది మీకు? ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు మీరు నేర్చుకున్న సొంతంగా మీరు ఇంటికి తీసుకుపోయిన తర్వాత కూడా మీరు నేర్చుకోగలుగుతారా?
నేర్చుకుంటాం అన్న, పర్ఫెక్ట్.
మీ కౌన్సిలర్ గురించి, మీ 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 ట్రైనర్ గురించి ఒక మాటలు చెప్పాలంటే ఏం చెప్తాం?
అన్నకు thanks చెప్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేర్చుకోవాలని చాలా రోజుల నుంచి ఉండే, కానీ నేర్చుకోలేకపోయినాం. ఇప్పుడు ఆ కోరిక అన్న వల్ల తీరింది మాకు.
నా పేరు కృష్ణవేణి. ప్రజెంట్ మాకు ఫేషియల్ చూపిస్తున్నారు మేడం. మేడం అందరికి చాలా బాగా చూపిస్తుంది, చాలా ఓపికగా చెప్తారు. మాకు ఏ డౌట్ రాకుండా చాలా బాగా చూపిస్తారు, చాలా బాగా చెప్తారు. ఐబ్రో చూపించారు, వ్యాక్స్ చూపించారు, ఇప్పుడు ఫేషియల్ నడుస్తుంది. మేము అందరం చాలా బాగా నేర్చుకున్నాము. ప్రాక్టీస్ కూడా బాగుంది. అందరికీ మేమే చేస్తున్నాము ఇప్పుడు.
ఇక్కడ బ్యూటీషియన్ నడుస్తుంది. 15 డేస్ అవుతుంది. ఫస్ట్ ఐబ్రో నేర్పించింది, తర్వాత వ్యాక్సిన్ నేర్పించింది, ఇప్పుడు ఫేషియల్ నేర్పిస్తుంది, తర్వాత హెయిర్ స్టైల్ అవన్నీ నేర్పిస్తా అని చెప్తుంది. అందరం మంచిగా నేర్చుకుంటున్నాము. మాకు బాగా నచ్చింది. మేడం కూడా ఓపికతో అన్ని చెప్తుంది. అంతా బాగా నడుస్తుంది. ఫారూక్ అన్న కూడా అన్ని బాగా చేస్తుండు.
ఫారూక్ అన్నకు వాళ్ళ మిస్సెస్కు అందరు thanks అని ఒకసారి క్లాస్ కొట్టండి. ఓకే, నేను ఓకే అన్నాక నువ్వు వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరు క్లాస్ చేసినాక అంత క్లాస్ కొట్టండి. అడ్వాన్స్ ఉన్నారు కదా ముందే, అందుకే అడ్వాన్స్ హ్యాపీ అని చెప్పాలా. వాళ్ళకు కూడా కౌన్సిలర్ మీరు వాళ్ళకు కూడా thanks చెప్పి క్లాస్ ఇచ్చిన తర్వాత అడ్వాన్స్ హ్యాపీ అని చెప్పండి. ఓకే.
కౌన్సిలర్ కి, ఫారూక్ అన్నకి, మా బ్యూటీషియన్ మేడం కి అందరికి thank you. దేవుడా.
వీళ్ళకన్నా ప్రజల ప్రస్తుతం మన దగ్గర ట్రైనర్ ఉన్నారు. మేడం చెప్పండి, వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చినప్పుడు మీకు అంటే ఎటువంటి ఏమైనా ఇబ్బంది అయ్యిందా, లేకపోతే మీకు ఎట్లా అనిపిస్తుంది, మంచిగా ఉందా వీళ్ళది? ఇంకా ఫ్యూచర్ లో కూడా ఏమైనా ఉంటే మీరు ఇదే ట్రైనర్గా వస్తారా ఈ ఊరికి?
నమస్తే అండి, నా పేరు హసీనా బేగం ఉన్నది. నేను టైలరింగ్ టీచర్ ఉన్నాను. ఫస్ట్ నేను కౌన్సిలర్ గారికి వాళ్ళ భార్య గారికి thank you చెప్తున్నాను. అందరి పిల్లల వాళ్ళకి కూడా, అందరికీ ఎవరెవరు నా దగ్గర నేర్చుకున్నారు వాళ్ళకి అందరికీ thank you. ఇక్కడ వచ్చిన తర్వాత నాకు ఏమి ఇబ్బంది రాలేదు. అందరిని నేను ఇక్కడ వచ్చినాను నేర్పేనికి అంటే అందరు చాలా మంది వచ్చినారు. దాంట్లో కూడా వాళ్ళకి ఎవరెవరు మంచిగా నేర్చుకుంటున్నారు వాళ్ళకి ఇంకా మంచిగా చెప్పినాను. ఇంకా ఎవరికి రాలేదు వాళ్ళకు కూడా మళ్ళా పిలిచి మళ్ళా చెప్తున్నాను నేను ఇక్కడ. ఇంకోటి thank you మళ్ళీ ఒకసారి ఫారూక్ అన్నకు.
మీకు కౌన్సిలర్ ఫారూక్ కానీ వాళ్ళ మిస్సెస్ కానీ మీరు నెలకు నేర్పించడానికి మీకు ఎంత డబ్బు పే చేస్తున్నారు శాలరీ గారు?
10,000 ఇస్తున్నారండి నాకు.
మీరైతే సంతృప్తిగా ఉన్నారా అయితే ప్రజెంట్ అయితే?
అవునండి.
ఓకేనా?
ఓకే అండి.
చెప్పండి అమ్మా, మీ పేరు బోలో బోలో, कैसे कैसा दिख रहा है?
बहुत अच्छा दिख रहा।
मैडम भी अच्छा सिखा रहे। शुक्रिया फारूक भैया, सिखा रहे इसे और अच्छा दिखा हम
ठीक है, ठीक है। ट्रेनर भी कैसा सिखा रहे हो? मशीन वाला थोड़ा गाली दे रहा है क्या? अच्छा नहीं है तो, नहीं तो टाइम टू टाइम आ रहा है क्या, जैसे बोलो।
नहीं, टाइम को आ रहे, टाइम को सिखा रहे हमारे।
Thank you, thank you. ప్రజల ప్రస్తుతం ఇంకా వీళ్ళ దగ్గర తైసిమా గారు చేసే కార్యక్రమం కూడా ప్రతి ఒక్కరికి నచ్చిందని మహిళలే చెప్తున్నారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువ జరగాలని నేను కూడా Nt9 తరఫున ఫారూక్ అన్నకు కంగ్రాచులేషన్ చెప్తున్నా. నేను మీ నరసింహ లింగగాల, reporting from Bhoothpur municipality, Amistapur. Thank you so much.